నోట్లు రద్దు చేస్తే సామాన్యుడు చాలా ఇబ్బంది పడ్డాడు. మరి సామాన్యుడి కష్టాలే నేను రాసా. ఏదో నరేంద్ర మోడీ మీద కానీ లేకపోతే ఇంకొకరి మీద కానీ నాకు కక్ష లేదు. సామాన్యుడి ఇబ్బందులు రాశా కాబట్టి నేను పాడుతా ఉన్నా. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ, సాక్షి స్టాఫ్ రిపోర్టర్ ఒక టీవీ ఆయన నెల్లూరు నుంచి ఫోన్ చేశాడు. అన్న గద్దరికి ఫోన్ చేశా, గద్దరికి నువ్వు మామ అంటావు కదా, వంగపండుని డాడీ అంటావు కదా, చాలాసార్లు వాళ్ళిద్దరితో చూశాను నేను. మరి ఆయనకి ఫోన్ చేస్తే ఆయనకి తిరిగి లేదు, రాయలేదు. మరి వంగపండు గారేమో ఆంధ్ర యూనివర్సిటీలో ఏదో ఉద్యోగం కొలువు చేస్తున్నాడు, మరి ఆయన కూడా రాయట్లేదు. సో నువ్వంటే ప్రజా కళాకారుడిగా ఇప్పుడు ప్రజలతో ఉన్నావు, ఈ పాట రాయాలన్నా అని చెప్పి ఆయన ఫోన్ చేస్తే వెంటనే రాశాను. అది సాక్షి టీవీలో మిగతా టీవీ ఛానల్లో వచ్చినటువంటి పాట. దినదిన గండాలు ఈ నోటుకు దండాలు. ఆ నోటుకు దండం ఎందుకన్నానంటే నోటు రద్దు అయిపోయి కొన్ని రోజుల తర్వాత నాకు రెండు వేల నోటు వచ్చింది. ఆ రెండు వేల నోటు తీసుకొని అలా రోడ్డు మీదకి వెళ్ళా. ఒక బడ్డీ కొట్టు ఉంటుంది కదా, ఆ బడ్డీ దగ్గర నేను టిఫిన్ చేశాను. నాలుగు ఇడ్లీ ఒక పూరి తిన్నా. ఈ రెండు వేల నోటు ఇచ్చాను. వాడు సమాధానం ఏం చెప్పాడు తెలుసా? అన్నా నా కాడ చిల్లర లేదు, ఈ బండి ఈ పిండి రెండు తీసుకెళ్ళిపో, రెండు వేలు కూడా తీసుకెళ్ళిపో అన్నాడు. వాడి అమ్మ ఏంట్రా ఇది, ఇంత ఇంత సమస్యలతో చిల్లర సమస్యలతో సతమతమవుతా ఉన్నారా మా ప్రజలు అని చెప్పి, దినదిన గండాలో ఈ నోటుకు దండాలో ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండన, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండన. దినదిన గండాలో ఈ నోటుకు దండాలో ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండన, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండన. నల్ల కుబేరులు పదిలంగా ఉన్నారు, దొంగ నా కొడుకులు దర్జాగా ఉన్నారు. నల్ల కుబేరులు పదిలంగా ఉన్నారు, దొంగ నా కొడుకులు దర్జాగా ఉన్నారు. రియల్స్ అంబానీ ఏసీలో కూర్చుంటే మోడీ గారేమో పూటకు డ్రెస్ వేస్తే సామాన్యులకి కష్టాలు అధికము, సామాన్యులకి కష్టాలు అధికము. పూట గడవని బతుకు ఇంకెంత కాలము.
గండాలో ఈ నోటుకు దండాలో, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా. హెరిటేజ్ కంపెనీ ఫ్యూచర్కి ఎమ్మెస్సీ బాబు గారి ఆస్తి కొంచెం పెంచేస్తే, హెరిటేజ్ కంపెనీ ఫ్యూచర్కి ఎమ్మెస్సీ బాబు గారి ఆస్తి కొంచెం పెంచేస్తే, మావాడి పేరుతో కోట్లు కాజేస్తుంటే రోజు రోజు ఆస్తి పెంచుకుంటూ పోతే, సామాన్యుడు ఏమైతే వారికేమి, సామాన్యుడు ఏమైతే వారికేమి, దర్జాగా బతుకు సాగిపోతే. గండాలో ఈ నోటుకు దండాలో, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా. నేను అనుకున్నా, నల్లధనం రద్దు చేస్తాం, నల్లధనం నిషేధిస్తాం, మరి నల్లధనం తీసుకొచ్చి పేదోడి ఖాతాల్లో పదిహేను లక్షలు వేస్తామని అన్నాడు. ఆహా, ఏం ప్రధానమంత్రి అండి! స్వతంత్రం వచ్చి అరవై ఏడేళ్ళైనా మా బ్రతుకు మారలేదే అనుకున్నా. చాలా అద్భుతమైన ప్రధానమంత్రి వచ్చాడు, మా రాత్రి మారిపోయాడు అనుకున్నా. పేదోడి ఖాతాలో పది లక్షలైనా నాకు ఖాతా ఉంది కదా జీరో బ్యాలెన్స్, అందులో పదిహేను లక్షలు పడుతుంది అనుకున్నా. కానీ పడింది లేదు, తెచ్చింది లేదు. అందుకే పేదోడు ఖాతాలో పదిహేను లక్షలు అన్నావు, నల్ల ధనము తాట తీస్తాను అన్నావు. పేదోడు ఖాతాలో పది లక్షలు అన్నావు, నల్ల ధనము తాట తీస్తాను అన్నావు. నల్ల ధనము తాట దేవుడెరుగు గాని సామాన్యుడు రోడ్లు పడ్డాడు ఏమయ్యా? సామాన్యుడు ఏమైతే వారికేమి, సామాన్యుడు ఏమైతే వారికేమి, దర్జాగా బతుకు సాగిపోతేమి. దినదిన గండాలు ఈ నోటుకు దండాలు, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా, ఈ మోడీ పరిపాలన సామాన్యులకే దండనా. Thank you.